హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి సూపర్ టేస్టీగా ఉండే మసాలా ఎగ్ కర్రీ వండుతున్నాను అనమాట. ఒక టమాటా వేసుకోవాలి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక పిడికెడంతా కొత్తిమీర వేసుకోవాలి, ఒక్క స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక పిడికెడన్ని జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు అయితే కంపల్సరీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఓల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇంకా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఒక చిన్న ఉల్లిగడ్డ సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా కూడా అది కూడా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అది మంచిగా చిన్న మంట పెట్టుకొని మీడియం ఫ్లేమ్ అయినా చిన్న మంటని పెట్టుకొని కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తే తొందరగా వేగుతుంది అనమాట. ఏదైనా సరే మంచిగా మగ్గించుకోవాలన్నమాట. టమాటా అనేది మెత్తగా ఉడకాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. మళ్ళీ అడుగంటనీయొద్దు. అడుగంటింది అనుకో కూర టేస్ట్ మారిపోతుంది అనమాట. మంచిగా మాడిపోకుండా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర, టమాటా, జీడిపప్పులు. ఇప్పుడు ఇక తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసిన. ఫస్ట్ ఒక స్పూన్ వేసిన అనమాట మిక్సీ పట్టేటప్పుడు. ఈ ప్యూరీ ఇది పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మంచి ఇప్పుడు పేస్ట్ వేసినాం కదా, చిన్న మంటనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే జీడిపప్పు వేసినాం కాబట్టి అడిగంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. తొందరగా అడుగంటుతుంది. అడుగంటకుండా చిన్న మంట మీదనే ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అది పచ్చివాసన పోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా పచ్చివాసన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కారం వేసుకున్నాక అంటే మనకి ఎట్లా తెలుస్తుంది అంటే పచ్చివాసన పోయేది ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు ఇంకా ఉడికినట్టు అనమాట. అంటే మంచిగా బాగా ఫ్రై అయినట్టు అనమాట. కలుపుకుంటూ ఉండాలి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఇక అది ఫ్రై అయ్యేలోపు చిన్న మంట పెట్టుకొని మనం ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలి ముందే. మంచిగా చల్లగా అయినాక పొట్టు ఇట్లా నలిసి పొట్టు తీసినాం అనుకో, తొందరగా పొట్టు అనేది మంచి ఈజీగా వస్తుంది అనమాట. మనకి ఇక రిస్క్ లేకుండా ఇట్లా ఒక్కటిసారి రెండుసార్లు ఇట్లా తీయగానే వచ్చేస్తుంది. ఇట్లా చేతిలో రెండు చేతుల మధ్యలో పెట్టి ఇట్లా నలవాలన్నమాట. ఎగ్ పొట్టు అటు ఇటు ఊడకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఎగ్స్ అన్నీ తీసుకొని ఒక గిన్నెలకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలినట్టు కనిపిస్తుంది కదా, ఇట్లా ఉడికినట్టుగా మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
అడుగ అడుగైతే అంటనీయొద్దు. ఇప్పుడు తర్వాత వాటర్ పోసుకోవాలి మనకు తగినన్ని. కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ పోసుకోవచ్చు, కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం తక్కువ, ఎక్కువ అట్లే పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి, గట్టి కావాలంటే కొంచెం తక్కువ పోసుకోవాలన్నమాట. అది మంచిగా కొంచెం ఇట్లా మసిలేలోపు ఉడికేలోపు మనం ఎగ్స్ మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఇట్లా వేసుకుంటే కారం బట్టి ఎగ్గుకు బాగుంటుంది, చూడ్డానికి కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఎగ్స్ అన్నీ నేను ఒక సిక్స్ ఆరో ఏడో ఎగ్స్ తీసుకున్నా. కట్ చేసుకొని అన్ని ముక్కలు ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఉల్టా వేయకుండా ఎలుక ఇట్లా సీదాగా వేయాలన్నమాట. ఇట్లా వేసి వాటి మీద ఇట్లా సూప్ అనేది పోయాలి, మరి కలపొద్దు, కలిపితే ఎల్లో అనేది అందులో పడిపోతుంది అనమాట. ఇట్లా వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలా మొత్తం ఎగ్గుకు పట్టాలన్నమాట. మా మీకు టమాటా వద్దు అనుకుంటే కొంచెం నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, కొంచెం మంది టమాటా తినరు కాబట్టి. ఇక టమాటా వేసినాక కూడా కొంచెం పుల్లగా కావాలనుకుంటే కూడా నిమ్మరసం ఒక నిమ్ ఒక చెక్క నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కొంచెం పులుపు పట్టిన తర్వాత నెమ్మది కలుపుకోవాలి, బడబడా కలపొద్దు అనమాట. ఎగ్ ఎల్లో అనేది అందులో పడకుండా నెమ్మది కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి ఆయిల్ పైకి తేలే వరకు. ఇంకొంచెం ఇప్పుడు కసూరి మేతి వేసుకోవాలన్నమాట. ఇట్లా నలిసి వేసినాం అనుకో ఫ్లేవర్ అనేది మంచిగా కూరకు పట్టి టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా నెమ్మదిగానే కలుపుకోవాలి. ఇట్లా మన ఇష్టం ఉన్నట్టు కలపకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. కసూరి మేతి కూరకు పట్టాలన్నమాట ఫ్లేవర్ అనేది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇది తమ్నేల్ కోసం ఈ ఒక గిన్నెలో వేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి, రొట్టెలకు బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఓకే అండి, ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లొచ్చిందో, మంచిగా వచ్చినా మంచిగా రాకపోయినా కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. చాలా చాలా బాగుంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఎవరైనా సరే, బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా కొత్త పెళ్ళైన వాళ్ళైనా.